TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి, ఆ తర్వాత జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా మనకి జన్మంలో కేతువు, కుంభంలో మరి రాహు, మీనములో శని, రవి బుధులిద్దరూ కూడా వృషభ రాశి, శుక్రుడు మేషరాశి, గురుడు కర్కాటక రాశి సం గురుడు మిథున రాశి, తర్వాత కుజుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నారు. దీనివల్ల ఈ సింహరాశి వారందరికీ కూడా మీకు కొంచెం వైరల్ ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు ఉద్యోగం అవన్నీ కూడా రావడం, రానటువంటి వాళ్ళకి రావడము, ఉన్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోవడము. ఆ తర్వాత మీరు దూరపు ప్రయాణాల కోసం టికెట్లు బుక్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు. వేరే దేశాలకు వెళ్ళడానికి ఇదంతా కూడా, అలాగే తీర్థయాత్రలకు చేసుకోవడానికి కూడా మీరు టికెట్లన్నీ కూడా బుక్ చేసుకుంటారనమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఈ ధనానికి సంబంధించి కొదవలేదు, పిల్లలకి సంబంధించి సీట్లు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం అనేటటువంటివి జరిగినాయి. చక్కగా వచ్చేస్తాయి సీట్లు, సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త కొత్త స్నేహితులు మీకు పరిచయాలు అవ్వడం, అందరితోనూ కూడా కబుర్లు చెప్పుకుంటూ చాలా టైం వేస్ట్ చేసుకోవడము అనేటటువంటిది మీరు ఈ సింహరాశి వాళ్ళు చేసుకుంటారు. దైవ సాధన చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. మీరు పేద ప్రజల సేవ చక్కగా చేస్తూ ఉంటారు సింహరాశి వాళ్ళు. అందువలన అనాథ పిల్లలకి, తర్వాత ఈ యొక్క సాధువులకి, వీళ్ళందరికీ కూడా చాలా మంచి విషయం అది. కాబట్టి ఇటువంటి ఒక సింహరాశి వాళ్ళంతా కూడా అనవసరంగా ఎక్కువగా ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా ఉండడము, అవతల వాళ్ళ గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, ఇలాంటి నాన్ సెన్స్ పనులన్నీ కూడా మానేసేయాలి. లేకపోతే కనుక అందరూ కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోవడానికి, మిమ్మల్ని వదిలివేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా బాగానే ఉంటాయి. అయితే సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన అందరితో వాదనలు వేసుకోవడం, వితండవాదాలు, మిమ్మల్ని చూడగానే అందరూ కూడా పారిపోతారు, వాదనలు వేసుకుంటారు. కాబట్టి ఆ విధంగా ఈ వారం అంతా కూడా మీరు బిజీ బిజీగా సింహరాశి వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత అందరికీ కూడా సలహాలు సంప్రదింపులు ఇస్తూ అందరికీ సహాయాలు చేస్తూ వారమంతా కూడా బిజీ బిజీగా ఉంటారు. ఫోన్ వినియోగం అధికంగా మీరు చేయడం వల్ల మీ కళ్ళు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ అందరికీ కూడా మనకి పనులన్నీ కూడా లేటుగా వెళ్ళడము అనేటటువంటివి జరుగుతాయి. ఇక ప్రేమ వ్యవహార వివాహాలు సక్సెస్ అవడానికే అవకాశాలు ఉన్నాయి. పరిహారాలు వచ్చేసరికి మనకి మంగళవారం నాడు ధూమావతి అమ్మవారి యొక్క జయంతి జరుగుతుంది కాబట్టి ఈ వారమంతా కూడా మీరు ధూమావతి అమ్మవారికి కుంకుమార్చనలతో ధూమావతి అష్టోత్తరాలు, అమ్మవారి స్తోత్రాలు చదువుకోండి. అలాగే ఈ యొక్క రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం ధూమావతి అయిన నమః అంటూ అమ్మవారికి మీరు మంత్ర జపం చేసుకోండి. అలాగే వీలున్నటువంటి వరకు నల్ల నువ్వుల ఉండల్ని కానీ మినప ఉండల్ని కానీ తీసుకొని తయారు చేసి ఇవన్నీ కూడా పేద విద్యార్థులకి, పేద అనాథలకి, వికలాంగులకి, సాధువులకి అందరికీ కూడా పంచడం, లేదా కిలోంపావు ఈ యొక్క నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం దానం చేయడం చాలా మంచిది. శుభమస్తు.